వందనాలండి అందరికీ కూడా వందనాలు. ఈరోజు నేను సీతారాంపురం అనేటువంటి గ్రామానికి నేను వచ్చాను. ఇక్కడ ఒక సహోదరుని నేను కలుసుకోవడం జరిగిందండి. ఆ సహోదరుని కలుసుకున్నప్పుడు ఆయన ఎలాగా ప్రభులోనికి వచ్చారు, ఎలాగా రక్షించబడ్డారు, ఏంటి అనేటువంటి విషయాలు నేను వారిని అడిగి తెలుసుకోవాలని చెప్పి ఆశపడి నేను రావడం జరిగింది. ఆ, వారిని నేను మీకు పరిచయం చేస్తాను. వారు ఎలాగ ప్రభులోనికి వచ్చారు, దేవునిలోనికి రాకముందు వాళ్ళు ఎలాగ ఉండేవారు, ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఆయన అడిగి మనం తెలుసుకుందాం. అయ్యగారు వందనాలండి.
ఆయన వందనాలండి.
వందనాలు.
వందనాలు. అయ్యగారు మీ పేరు చెప్తారా?
వందనాలు. వందనాలు. అబ్రహం గారండి.
అబ్రహాం గారు.
అబ్రహం గారండి.
ముందండి దేవుని నరక ముందు
అప్పుడు దేవుడు ఎరకడ ముందు రమణయ్య అండి నా పేరు. దేవుడిని నమ్మాక అబ్రహాం గారండి.
ఎక్కడ ఉండేవారండి?
మేము ఒకప్పుడు గుడివాడ గ్రామంలో ఉండేవాళ్ళండి.
ఆడ తాగుతా
గుడివాడ నుంచి మేము అక్కడ ఆడ నుంచి మళ్ళీ మేము నెల్లూరు గ్రామానికి, మాకు అక్కడ దిక్కు దొరక ఇండ్లు వాకిలు లేక ఆడ నుంచి మేము నెల్లూరు గ్రామంలో అప్పుడు మా బాబాయ్ వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి అప్పుడు ఆడికి మేము ఆ దేశానికి వెళ్ళిపోయాం.
ఉమ్. గుడివాడ నుంచి నెల్లూరు వెళ్ళిపోయారు.
నెల్లూరు వెళ్ళిపోయాం. ఆ నెల్లూరులో చేరిపోయి మేము కొంతకాలం అటా మంత్రాలు చేసుకుంటా ఏదో ఏదంటే దండలు వేసేది, ఆ దండలు
అంటే ఏం చేసేవారండి? ఉమ్.
తాయితు
వేసి అట్టా పిల్లకాయలకి బాగలేకపోతే ఏదన్నా ఏదన్నా బాగలేని వారికి దండలు కట్టి కొద్దిగా పిల్లకాయలని కాపాడుతూ ఇంకా వచ్చేవాళ్ళు వాళ్ళకి మేము వేసేవాళ్ళు, అన్నీ చేసి తాయితీలు కట్టి అక్కడ పంపించేవాడిని.
ఉమ్. ఉమ్. ఆ, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైనా బలహీనంగా ఉంటే మీ దగ్గరికి వచ్చేవారు. వాళ్ళకి మీరు అన్నీ చేసి వాళ్ళకి పెట్టి పెట్టేవారు. ఓకే ఓకే.
అలాగా చేసుకుంటూ వచ్చేప్పుడు మరి ఒక దేవుడు ఒక మందిరానికి కూడా మేము మా అబ్బాయి వీళ్ళ అబ్బాయి చిన్న అబ్బాయి గారు ఉన్నారండి. ఆయన దేవుడిని నమ్ముకున్నారు. మేమైతే పచ్చి తాగు
మీ మీ మీరు మీరు ఎలాగా మరి దేవునిలోకి రాకముందు ఎలాగ ఉండేవారు మీ పరిస్థితి?
అప్పుడు మేము మంచి తాగుబోతులండి. మా వెనక నాకు వెనకైతే జోబు నిండా డబ్బులు ఉండేది. నాకు వెనక పది మంది
అంటే జే జేబు నుండా డబ్బులు ఉండడానికి కారణం ఏంటి?
ఏంటంటే చంపేసేవాడిని కదంటే దండలేసి అట్లా వేసేళ్ళకే ఒక్కొక్కరి కాడ పదివేలు, ఒక్కొక్కరి కాడ ఐదు వేలు లెక్క తీసుకునేవాడిని అప్పుడు నేను.
ఏం చేసేవారు? ఓకే ఓకే. ఉమ్.
తీసుకొని దాన్ని బాగా చేసేవాడిని. చేస్తే ఆ డబ్బులు పెట్టుకొని మా ఆడవాళ్ళకి ఒక క్వార్టర్ పోసేసేవాడిని అండి ముందు.
ఉమ్.
ఆమె తాగి పడిపోయేది.
వాళ్ళు కూడా ఆడవాళ్ళు తా తాగేవారు.
ఆమె కూడా పడిపోయేది. ఆమె కూడా ఆమె కూడా తాగేదండి.
ఆ.
ఆమె కూడా పడిపోయేదండి.
మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మీ మీ దగ్గరికి అనేక మంది వచ్చారు.
ఆ ఎన్నో ఒక మంది వచ్చేవాళ్ళండి.
ఆ.
వచ్చేళ్ళకి పది మంది నాకు నేనున్నాను రా, నేనున్నాను రా బాబు, నీకు ఏ అడ్డం నీకు అసలు నీకు ఎవడు కూడా రారు,
బాబు నీ ప్రాణానికి నేను అడ్డేస్తా.
ఉమ్.
మేము అందరం ఉన్నాం, ఎవడైనా వచ్చినా మేము చూసుకుంటాం అది ఇది అని చేసేవాళ్ళకి నేను పెద్దగా ఏమో ఫీల్ అయిపోయేవాడిని.
మీ దగ్గర డ- డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మాటలు చెప్పారు.
చెప్పేవాళ్ళకే నేను ఫీల్ అయిపోయేవాడిని అండి.
ఆ. ఇంకా నా అంతటో లేడు అనుకుని మీరు.
నేను అంతలోడు ఎవడు లేడని అనుకొని నేను వాళ్ళతోడు బలం ఉంది నాకు నన్ను ఒక ఎక్కడిగా వెళ్ళి బాంజ షాపులోకి వెళ్ళేవాళ్ళం.
ఆ. ఉమ్. అది. ఉమ్.
అంతంత బార్లు వాళ్ళు పది మందికి తీసేవాడిని, చికెన్లు తీసేవాడిని, సిగరెట్లు తీసేవాడిని, అన్నీ చేసుకొచ్చేవాడిని.
ఉమ్. ఉమ్.
అందరూ తాగేవాళ్ళు. అట్టా తాగుతా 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 అప్పుడు నేనున్నాను రా నేనున్నాను అని అనేవాడు నాకు బాగలేకుండా వచ్చింది.
ఆ, మీ మీకు బాగోలేదు.
నాకు బాగలేకుండా వచ్చిందండి.
ఆ.
అప్పుడు నాకు ఈ కడుపులో నొప్పి వచ్చేసింది.
ఉమ్.
తాగి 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 నొప్పి వచ్చేసింది. ఆ నొప్పి వచ్చేసరికి మరి నా స్నేహితులు ఉన్నారు కదా, నేనున్నాను రా బాబు, నీకు ఏదైనా జరిగితే నేనున్నాము అని నేను ముందుకు వచ్చేస్తాను అన్నాను.
ఉమ్. ఉమ్.
ఒకడు కూడా రాలేదండి అప్పుడు నాకు.
రాలా.
అప్పుడు బాబులు వచ్చారు,
మరి అంటే మరి అంతకుముందేమో డబ్బులు ఉన్నప్పుడేమో అందరూ వచ్చారు.
అందరూ వచ్చేవాళ్ళండి నాకు వెనక.
ఆ.
డబ్బు ఎప్పుడైతే నాకు బాగలేకుండా వచ్చింది, నేను బాగుంటేనే కదా వాళ్ళకి నేను సహాయం చేసేదానికి. వాళ్ళు రే బాబు ఒక రూపాయి ఇవ్వండి రా నాయన, నాకు బాగలేకున్నది హాస్పిటల్ కన్నా వెళ్ళాలంటే, పది రూపాయలు మాకు లేదురా, మా ఆడవాళ్ళు మంచిది కాదు అని అన్ని కాడికి వచ్చారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేతుకులు కానీ బా నాకు ఆడ అనుకున్న పది ఓడ తిరిగిన వాళ్ళు బాగా తిన్నారు తిన్నారు.
కూడా తిరిగినోళ్ళు. ఉమ్.
బో బోడు డబ్బు ఖర్చు పెట్టాను నలుగురి నుంచి.
ఉమ్.
నా భార్యను కూడా వాళ్ళని ఏదైనా అంటే నా భార్య ఓహో చూసినట్టు మూడు లక్షల దాకా వాళ్ళకి తాగుడికే కలబెట్టేశాను.
ఇంచుమించు ఎంత ఖర్చు పెట్టుంటారు వాళ్ళకి? తాగుడికే.
ఆ డబ్బు అనేది దాచిపెట్టుకుని ఉంటే ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నాం, ఎంతో బాగుండపోయినాను.
ఉమ్. ఉమ్. అప్పుడు మీకు అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు రాలేదు మీ దగ్గరికి.
రాలేదండి. చాలా బాధపడాను, దుల్లాడేవాడిని నేను. దుల్లాడుతుంటే ఏరా బాబు అని అంటే ఒకడు వచ్చాడు.
ఉమ్.
ఎరా ఏంట్రా రమణయ్య ఏంటి దుల్లాడుతున్నావు అని అంటే, అయ్యయ్యా కడుపులో నొప్పుకున్నది, నన్ను ఎవరు తీసుకెళ్ళే వాళ్ళు లేరు అని అంటే, అన్నలు కూడా నా భార్య కూడా నన్ను కూడా వదిలేసి వెళ్ళిపోయినది.
ఉమ్. ఉమ్.
వాళ్ళ అక్క వాళ్ళు ఏమిటి వెళ్ళిపోయింది ఆ దేశంలో.
ఉమ్.
నేను ఒక్కనే ఉన్న మంత్రాలు తంత్రాలు చేసుకున్నావు, నేను ఒక్కనే ఉన్న బాబు ఈ మంత్రాలు ఏదేనండి. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ మంత్రాలు చేసి మళ్ళీ దండకాలు చూసుకొని అవన్నీ చేసుకున్న ఆ దేవుళ్ళని అన్నీ రక్షించిన వాళ్ళు కాదు.
ఉమ్.
ఒక ఆయన ఒక పెద్ద మనిషి ఆ మందిరంలో మాకు ఎదురుగట్లుగా ఉందండి మందిరం, ఆ సంఘ పెద్దలుగా ఉన్నారు వాళ్ళు.
అక్కడ. ఉమ్.
వాళ్ళు వచ్చి అరే రమణయ్య దేవుణ్ణి నమ్ముకోరా, నువ్వు బాగుపడతావని అన్నాడండి.
ఇంతవరకు మీతో ఉండి డబ్బులు ఉన్నప్పుడు ఉండి కూడా కూడా నీకు ఎందుకు మేము ఉన్న వాళ్ళు అన్న వాళ్ళేమో మిమ్మల్ని వదిలేశారు.
వదిలేశారండి. అప్పుడు ఎవడు ఒకడు కూడా వచ్చారు, వదిలేశారండి.
వాళ్ళేమో మిమ్మల్ని వదిలేశారు. కానీ ఈయనేమో మీ దగ్గరికి వచ్చి మీకు మిమ్మల్ని చూడడం.
చూస్తున్నాకు వచ్చారండి.
ఉమ్.
అయితే ఆయన అన్నాడు, అయ్యా నువ్వు మందిరానికి సహాయం చేస్తున్నావు వాడివి, ఆ మందిరాలకైతే డబ్బులు ఇచ్చేవాడిని, మందిరాలు సహాయం చేయరు కానీ నేను దేవుడిని నమ్ముకోను అనేవాడిని.
ఉమ్. ఉమ్.
మళ్ళీ నాకు దేవుడు వద్దయ్యా, నా దేవుళ్ళు ఉన్నారు అని అనేవాడిని అండి.
ఉమ్.
మందిరాలకు మాత్రం డబ్బులు మాత్రం ఎంతైనా ఇచ్చేవాడిని, మళ్ళీ అడిగితే ఇచ్చేవాడిని డబ్బులు తీసుకొని బాగా చేసుకుని అయ్యా దేవుడు మంచివాడయ్యా నేను.
ఉమ్. ఉమ్.
మళ్ళీ వాళ్ళ మందిరాలు కూడా తాటే కుట్టేవాడిని అండి. అప్పుడు నేను మందిరాలు కూడా పనిచేసి చేసేవాడిని అండి.
ఉమ్. మందిరానికి సంబంధించిన అన్ని పనులు చేశారు కానీ ఆ దేవుణ్ణి నమ్మేవారు కాదు మీరు.
దేవుడిని నమ్మేవాడిని కాదండి.
ఉమ్.
దేవుడిని నమ్మకపోయినా కూడా మందిరాలకు అన్నీ చేసేవాడు.
ఉమ్.
కానీ మళ్ళీ వాళ్ళు పిలిస్తే వెళ్ళేవాడిని దేవుడి కాడికి.
ఉమ్.
అయ్యా పండ్లన్నీ వాసాలన్నీ అన్నీ తాటేకి కానీ అన్నీ కుట్టేవాడిని నేను.
మరి ఎలా ఎలాగా మీరు దేవునిలోకి వచ్చారు అది చెప్పండి?
వద్దు అయ్యా నాకు చాలు. అలాగనంటే ఇప్పుడు అదేనండి ప్రశ్న, ఈ బాగా లేకుండా వచ్చేసిందండి నాకు.
హ్మ్.
అప్పుడు నుంచి మా అబ్బాయి వాళ్ళ అబ్బాయి ఉండి, అయ్యా దేవుణ్ణి నమ్ముకో, దేవుణ్ణి నమ్ముకో నాన్నగారు, నువ్వైతే బాగుపడతారు, ఈ తాగుబోతులు ఉన్నారంటే చచ్చిపోతారయ్యా, మీరు మీరు నమ్ముకోవాలయ్యా దేవుని అంటే, అయ్యా నాకు ఆ దేవుడు వద్దు, మాకు ఈ దేవుళ్ళే కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనంత వాడిని మరి దాంట్లోకి వెళ్తే మళ్ళీ ఆ దాంట్లో మా నా భార్య బొట్టు కాటికి పెట్టుకోలేడు, నేను ముండిచ్చినట్టుగా ఉంటుంది నా భార్య, నాకు వద్దయ్యా దేవుడు అనేవాడిని.
హ్మ్.
ఆయన వాళ్ళకే నా మంత్రాలు ఉన్నాయి, తంత్రాలు ఉన్నాయి. ఆ యంత్రాలు తంత్రాలు నన్ను ఏం చే అసలు నేను కాపాడలే.
హ్మ్.
ఈ ఆ రోజుకి వచ్చి నేను చూసుకున్న వాళ్ళకే నన్ను చంపేసేపోయి నా మంత్రాలు, ఆ దెయ్యాలు నన్ను తినేసేపోయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ ఈ
ఎలా ఉండేది ఆ టైంలో? ఎన్
నా పరిస్థితులు అటు బాగలేదని దొల్లాడేసేవాడిని.
హ్మ్.
దొల్లాడుతున్న వాళ్ళకే ఒక ఆయన సంఘ పెద్ద గారు వచ్చి, అయ్యా మీరు దేవుణ్ణి నమ్ముకుంటున్నంటే ఈ చిత్తంలోనే దేవుడు నేను రక్షపరుస్తాడు, నేను బాగు చేస్తాడయ్యా రమణయ్య గారు అనేవారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను అయ్యా అయితే నన్ను బాగు చేస్తాడా మీ దేవుడు అని అన్నాను.
హ్మ్.
కూర్చొని ఉన్నాను నేను వాటిని వాటి కూర్చొని ముద్దకు కూర్చొని ఆ నొప్పిని సతాంచుకుంటా ముద్దకు నుంచొని ఉన్నాను.
హ్మ్. హ్మ్.
పోటు ఇదంతా నొప్పి అయిపోయేది నాకు, లాగేస్తున్నది.
హ్మ్.
ఏంటయ్యా నా పరిస్థితి అంటే, నువ్వు దేవుని నమ్ముకుంటే తగ్గిపోద్దయ్యా రమణయ్య గారు, నువ్వేనయ్యా అసలు నేను నువ్వు మారాలని అన్నారు. సరే దేవుడికి అన్ని పనులు చేస్తున్నావు కానీ అది ఒకటే నువ్వు మర్చిపోతున్నావయ్యా అనేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళందరూ.
హ్మ్.
ఇలా అబ్బాయిలు కూడా అబ్బాయిలు కూడా నువ్వు దేవుని నమ్ముకుని నాన్నగారు బాగుపడతావు, నువ్వు దేవుని నమ్మకపోయింటే దీంట్లో చచ్చిపోతావు నువ్వు అని అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సరే అయ్యా అలాగే మరి నేను దేవుడిని నమ్ముకుంటున్నా, మరి మీ దేవుడు మమ్మల్ని నన్ను రక్షిస్తాడా అని అన్నానండి నేను.
హ్మ్.
రక్షిస్తాడా మీ దేవుడు నన్ను రక్షిస్తారా అని అంటే, రక్షిస్తాడయ్యా దేవుడు కరెక్ట్గా రక్షిస్తాడు, మీరు విశ్వాసం పెడితే నేను ఇప్పుడే దేవుడు స్వస్థపరుస్తాడు అన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పటికప్పటికే వెళ్ళి దేవుడి కాడికి వెళ్ళి ఆ మందిరం కాడికి వెళ్ళి కూర్చున్నాను.
హ్మ్.
ఆ రోజు ఆదివారం ఆ బాధతోటి వెళ్ళిపోయానండి.
అదే బాధ. ఆ బాధతోటే. హ్మ్.
మందిరంలోకి వెళ్ళి కూడా ఒక ఒక పక్కన కుర్చీ చేశారు, ఆ మూలన కూర్చొని నువ్వేమన్నావు అయ్యా, అయ్యా నన్ను నా బాధని మీరు కాపాడయ్యా అదే అనాలి అంతే, నువ్వేం లేదు అయ్యా నేను నమ్ముకుంటున్నాయ్యా నన్ను ఒక మాట రక్షణ పొందుతావు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడున్న మందిరంలో ఉండేవాళ్ళందరూ అందరూ వాళ్ళ బిడ్డలందరూ వచ్చి ప్రార్థన చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు తగ్గిపోయిందండి నాకు. అది ఎంత భారమో చూసావా, నాకైతే ఈ కడుపులో పేగులన్నీ బయటకు వచ్చినట్టుకుంటుంది.
హ్మ్.
ఆ మందు అది తాగితేనే బాగుండేవాడిని, తాగిపోతే చాలా స్థితిలో ఉండేవాడిని. ఈ సా ఈ చేందుగుళ్ళు సామాన్స్
అసలు ఒక రకంగా ఆ టైంలో చనిపోయేందే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు మీరు.
చచ్చిపోయిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాను, చనిపోయిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయానండి.
ఆ!
వెళ్ళిపోయే సంవత్సరం
కానీ మీరు మీరు చేసినయి ఏవి కూడా మిమ్మల్ని కాపాడలా.
కాపాడలేదండి, నా మంత్రాలు కాపాడలేదు, నా దండకాలు కాపాడలేదు, నా బంధువులు ఎవరు కూడా కాపాడలేదండి.
ఆ! ఆ! ఆ!
నాకు వెనకొచ్చారు పెద్ద పెద్ద గాడులు, వాళ్ళు అడ్రస్ లేరండి.
ఆ!
వెనకాల బాడీ గార్డ్‌లా ఉండేవారనమాట.
ఎటు వెళ్ళిపోయారు. బాడీగార్డ్లాగా ఉన్నవాడు. నేను అసలే ఎట్లా నడుస్తున్నానో నాకే తెలిసేది.
హ్మ్.
రమణయ్య అంటే అబ్బో కోటీశ్వరుడు అనేవాళ్ళండి నన్ను.
హ్మ్.
అంత డబ్బులు ఉండేది చేతిలో. అలాంటి వాడిని తీసుకొని వచ్చేటప్పుడు దేవుడే నన్ను కాపాడాడు.
హ్మ్.
ఆయన అయ్యా నన్ను కాపాడితే నిన్ను నమ్ముకుంటాను, నన్ను కాపాడతావా అని నేను అడిగానండి.
హ్మ్.
వాళ్ళు ఎవరు తీసేయమన్నారు.
ఆ కడుపు ఆ పేగులు చుట్టేసినట్టు ఉండేదండి నాకు.
హ్మ్.
మంట, సెగలు, అసలు ఆ బాధ అంటే నా నాకైతే బాధ కలిగిందండి.
హ్మ్.
అప్పుడు ఇది చేసినప్పుడు ఆ బాధలో ఉండి దేవుణ్ణి అడిగితే అప్పుడు స్వస్థపరిచాడండి నన్ను.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి దేవుడంటే ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా దేవుణ్ణి నేను వదిలి వెళ్ళనండి.
హ్మ్. హ్మ్.
ఎవరు ఏమన్నా ఎవరి స్థితిలో ఉన్న ఎన్ని శ్రమలు వచ్చినా కూడా ఇప్పుడు కూడా దేవుడు వద్దనే ఉంటాను.
హ్మ్. ఇప్పుడు, ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, చివరగా ఒక ప్రశ్న అడుగుతాను. ఇప్పుడు మీరు అక్కడ మీకు చాలా డబ్బులుండేవి కదా! డబ్బులున్నప్పుడు అందరూ ఉన్నారు.
అందరూ ఉన్నారండి.
మీరు ప్రభువుని నమ్ముకున్న తర్వాత మరిప్పుడు ఇప్పుడు డబ్బులు లేని పరిస్థితి అయినప్పటికీ కూడా మరి ఏ ఏ రోజైనా ఆహ్, బాధ ఎప్పుడైనా అనిపించిందా?
లేదు, ఏం లేదండి ఇప్పటికైనా బాధ.
హ్మ్. ఇప్పుడు
నా ప్రభు బాగుంటే నన్ను నా నా తండ్రి నన్ను బాధ బతికిస్తున్నాడండి.
హ్మ్. హ్మ్.
ఆయన బోధిస్తున్నాడు మమ్మల్ని.
హ్మ్.
అదే మాకు చాలు అనుకుంటాను.
హ్మ్. అంటే ఎంత అంత ఇదిగా బతికి, అంత బతుకు బతికి ఆహ్, అప్పుడైతే అన్ని జేబులో డబ్బులుండి, లేకపోతే ఎనకాల మంది మార్బలం ఉండి, అందరూ ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే అలాగ ఎవరు అనుకోరసల.
ఇప్పుడు కూడా ఉండేవారు
ఎలాగా అంతమంది ఉండారా?
అనుకోకండి.
లేకపోతే ఏంటని.
అవి అసలు అనుకోరు.
కానీ ఈ రోజున మీరు అలాగా ఉండటం వల్ల మీరు అలా అలా ఉండటం ఇప్పుడు మీరు అలా ఉండటం వల్ల మీకు ఎ ఎప్పుడైనా నిరాశ గాని, అలాగ ఎప్పుడన్నా అనిపించిందా? ఏమీ అనిపించలేదు.
ఏమనిపించలేదండి అయ్యగారు.
హ్మ్.
ఇప్పుడు కూడా దేవుడు అంటే మాకెంత అభిమానం అండి.
హ్మ్.
ఆయన బతికిచ్చే దేవుడు, మమ్మల్ని కాపాడుతున్న ఈ రోజు వరకైనా పోజేస్తూ వస్తున్నాడు ఉన్నాడండి మమ్మల్ని.
హ్మ్.
ఈ స్థితిలో ఉన్నా కూడా మాకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా దేవుడు వద్దనే పోరా ఉంటున్నాం.
హ్మ్. ఆహ్, చివరిగా ఒకటడుగుతాను. ఆహ్, ఈరోజు చాలామంది ప్రభువులోనికొచ్చిన తర్వాత కష్టాలొస్తున్నాయి, శ్రమలొస్తున్నాయి, ఇబ్బందులొస్తున్నాయని చెప్పి చాలామంది ప్రభువుని విడిచిపెట్టి ఎళ్ళిపోతున్నారు. మాకొద్దని చెప్తున్నారు. అలాంటి వారికి మీరేం చెప్తారు?
మేము శివార్త చెప్తానండి దేవుడికి, అయ్యా దే అట్ట వెళ్ళబాకండి అయ్యగారు, మీరు దేవుణ్ణి నమ్ముకోండి.
హ్మ్.
ఎన్నో ఒక సమస్యలు వస్తాయి, ఎన్నో ఒక మన ఈ సమస్యలు అనేది దేవుడు ఇప్పుడు దేవుడు నమ్ముకున్న ఏ
హ్మ్.
ఎన్ని శ్రమలు వచ్చినా.
బాధ రాదనుకోవద్దు.
హ్మ్.
ఎన్నో ఒక బాధలు వస్తాయి, అపవాది ఎన్నో ఒక సమస్యలు పెడతాయి. మన ప్రార్థనే మన బలమైనది, ఆ ప్రార్థనే చేసుకోమని.
హ్మ్. ఇది ఇక్కడ ఆహ్, సహోదరుల యొక్క సాక్ష్యం అండి.
అది.
మరి రమణయ్య గారు, ఈయన రమణయ్య గారు చక్కని సాక్ష్యం, మంది మార్బలం మీరు విన్నారు. ఎంతో డబ్బు ఉండేది, వెనకాల మంది మార్బలం ఉండేవారు. ఆహ్, అన్నీ అన్నీ చూశాడు ఆయన. ఒక పక్కన ఆ దండకాలు, తర్వాత మంత్రాలు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అవి ఏమి కూడా మరి ఆయన్ని కాపాడలేకపోయినాయి. మరి దేవుడే ఆయన్ని స్వస్థపరిచారు అని చెప్పి ఆయన సాక్ష్యం చెప్తా ఉన్నారు. మరి చక్కని సాక్ష్యం అయ్యగారు, చాలా వందనాలు.
అయ్యగారు వందనాలు.
మీరు చక్కని సాక్ష్యం మీరు మాతో పంచుకున్నారు.
వందనాలు. సరే.
మరి మీకులాగానే అందరూ కూడా కష్టం వచ్చినా నష్టం వచ్చినా మరి ప్రభులో ఉండినట్లుగా మరి మీరు కూడా అటువంటి వారి కొరకు ప్రార్థన చేయండి.
సరే, వందనాలు అయ్యా, వందనాలు.